హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే నేను ఒక మంచి పాతకాలం లాంటి healthy laddu అయితే చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. ఈ laddu హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు ఎవరైనా తినొచ్చు. రోజుకి ఒక laddu తిన్నా చాలండి, హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మా పిల్లలైతే ఈ laddu చాలా బాగా తింటారండి. హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిదండి. పిల్లల స్కూల్స్కి స్నాక్స్ బాక్స్ కింద మనం పంపించవచ్చు. మా పెద్దవాళ్ళు కూడా మాకు ఇవే చేసి పెట్టేవాళ్ళు. నేను మా పిల్లలకు కూడా అవే చేసి పెడుతూ ఉంటానండి. ఇక్కడ నేను ఒక ప్యాన్లో నువ్వులు తీసుకున్నానండి. ఇక్కడ నేను 250 గ్రామ్స్ నువ్వులు అనేది తీసుకున్నాను. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనము హాఫ్ కేజీ తీసుకుంటే కాల్ కేజీ వరకు బెల్లం అనేది తీసుకోవాలండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే బెల్లం క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోవచ్చండి. ఇక్కడ నేను హాఫ్ అండ్ హాఫ్ లాగా తీసుకున్నాను. ఇప్పుడు మనము ఇక్కడ చూపిస్తున్నారా, నేను క్వాంటిటీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను 3 కప్స్ తీసుకున్నాను కదండి. 3 కప్స్కి నేను 1.5 కప్ అయితే తీసుకున్నాను. ఇంకా కొంచెం అంటే చేదు ఉంటుంది, పిల్లలు తినలేరు అనుకునే వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మాకైతే సరిపోతుందండి. మా పిల్లలు మా చక్కగా తింటారు. ఎప్పటికప్పుడు చేసి పెడుతూనే ఉంటాను కాబట్టి మా పిల్లలు అయితే చాలా బాగా తింటారండి. ఇలా పెట్టుకున్న తర్వాత మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ అనేది పట్టుకోవాలండి. మరి మెత్తగా చేసుకుంటే తినేటప్పుడు కొంచెం నోటికి ఇరుక్కున్నట్టుగా కొంచెం గొంతుకు అడ్డం పడినట్టు ఉంటుంది కాబట్టి కొంచెం బరకగా పట్టుకుంటే తిన్నట్టు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. నువ్వులు అనేది హెల్త్కి చాలా మంచిది కదండి. నువ్వులు తినడం వలన bones strong అండ్ హెల్తీగా ఉంటాయి. అలాగే బ్లడ్ ప్రెషర్ కూడా control లో ఉంటుంది. అలాగే నువ్వులు హై ప్రోటీన్ అనేది ఉంటుంది కాబట్టి హెల్త్కి అనేది చాలా చాలా మంచిదండి. అదేవిధంగా మనము బెల్లం కూడా యాడ్ చేస్తున్నాం కదండి. బెల్లంలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందని మనందరికీ తెలుసు కదండి. సో ఇక్కడ మన బాడీ ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా మంచి హెల్త్కి అనేది చాలా మంచిదండి. నేను దాంతోపాటు ఇక్కడ శనగలు కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మరీ ఎక్కువ చేదుగా ఉన్నా కూడా పిల్లలు తినలేరు కదండి. దాన్ని కొంచెం తగ్గించడానికి అయితే నేను కొంచెం శనగలు యాడ్ చేస్తున్నాను. శనగలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లల్లో కొంచెం వెయిట్ గెయిన్ అవ్వడానికి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. దీన్ని మనం ఆ మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. నేను దాంతోపాటు ఎండు కొబ్బరి కూడా యాడ్ చేస్తున్నానండి. ఎండు కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిదండి. మనం రోజువారీ ఫుడ్లో ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవడం కూడా చాలా మంచిది. ఎండు కొబ్బరి తీసుకోవడం వల్ల మనకి బ్రెయిన్ ఫంక్షన్ అనేది చాలా బాగా జరుగుతుందండి. సో మనం డైలీ ఫుడ్లో ఎండు కొబ్బరి అనేది యాడ్ చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా మొత్తాన్ని మనము ఒక గిన్నెలోకి అనేది తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత మనము లడ్డూలాగా చేసుకోవాలి. ఇలా మనం చేసుకున్న లడ్డూని డైలీ ఒక్కటి తిన్నా చాలండి, హెల్త్కి అనేది చాలా మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది.
raktahenatha అనేది ఉండదు, బోన్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈ laddu అనేది తినొచ్చండి. మీకు కావాలి అనుకుంటే నెయ్యి యాడ్ చేసుకొని లడ్డులాగా చుట్టుకోవచ్చండి. లేదు అవసరం లేదు అనుకుంటే ఇలా ఉండలు చుట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగా వస్తాయి అండ్ స్టోర్ కూడా ఉంటాయండి. 1 వీక్ 10 డేస్ వరకు మనం బయట పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ పిల్లలు కూడా ఇలాగే తింటారో లేదో అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అదేవిధంగా టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా నా పాప ఎంత బాగా తింటుందో. Thanks for watching. Please do subscribe.